మీరు రేవంత్ రెడ్డిని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు మొదట్లో. ఎంతగా అంటే మీరు వ్యతిరేకించినంతగా విహెచ్ కూడా వ్యతిరేకించలేదు. రేవంత్ రెడ్డి మీ ఓటమికి బలంగా పనిచేశాడు అనేది open talk, off the record talk కూడా మీ దాకా వచ్చిందా ఇది?
తప్పది. రేవంత్ రెడ్డి జగ్గారెడ్డి విషయంలో ఓడగొట్టాలనేదైతే ఎవరైతే అన్నారో అది తప్పుడు ప్రచారం. అది
మనస్ఫూర్తిగా చెప్తున్నారు ఈ మాట.
100% జగ్గారెడ్డి గెలవాలని కోరుకునే దాంట్లో అనుమానమే, ఆయన 100% కోరుకుంటాడు, అందులో ఏం అనుమానం లేదు. జగ్గారెడ్డి అంటే ఏందో అతనికి క్లారిటీ ఉంది. నా విషయంలో నేను ఎవరిని కోపగించినా వాళ్ళ క్లారిటీ ఏముంటుందంటే, ఏదన్నా ఉంటే ఓపెన్గా అంటాడు, ఏదన్నా ఉంటే ముఖం కూడా అనేస్తాడు, మనసులో పెట్టుకోడు, వదిలేస్తాడు. లోపల పెట్టుకొని ఏదో చేయాలని అయితే ఆలోచన చేయడు అనేది నాది ఓపెన్ పుస్తకం. రాజకీయపరమైన ఆ రోజులలో తీవ్రంగా పిసిసి ప్రెసిడెంట్ కాకముందు అయినాక విమర్శన అనేది ఒక రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో ఒకరి మీద ఒకరు, నేను ఏదో కావాలనుకున్నా ఆయన ఏదో కావాలనుకున్న దాంట్లో సహజంగా ఉండేటే ఇవన్నీ. కానీ ఈ నా ఓటమిలో ఏదైతే మీరు అంటున్న ప్రచారమో తప్పు, నేను మనస్ఫూర్తిగానే చెప్తున్నా, 101% తప్పు ప్రచారం అది. అది క్లియర్. ప్రతి ఒక వ్యక్తి గెలవాలి, గెలుస్తేనే అతను ముఖ్యమంత్రి అవుతా అనే ఒక లైన్లో ఉన్నప్పుడు ఆయన ఓడిపోతే ఈయన ఓడిపోతే బాగుంటుందని అంత దిగజారు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఆ రోజులలో ఎవరికి రేవంత్ రెడ్డికి లేదు.
ఆనాడు రేవంత్ రెడ్డిని తూర్పారబట్టారు, దుయ్యబట్టారు, నిప్పులు చెరిగారు జగ్గారెడ్డి గారు. మీరు కొంతకాలానికి ఎందుకో సైలెంట్ అయిపోయి రేవంత్ రెడ్డిని వెనకేసుకొస్తున్నారు.
అవును,
ఇది జోకటమా లేకపోతే రేవంత్ రెడ్డి ప్రసన్నం కోసమా ఇంకేదైనా?
రేవంత్ రెడ్డిని ఆ రోజు అంత డైరెక్ట్గా అన్న సందర్భంలో నాకు ఢిల్లీకి దాదాపు 40 మందిని సీనియర్ నాయకులను ఢిల్లీకి రాహుల్ గాంధీ గారు పిలిచినప్పుడు ఆ రోజు అందరి ముందు పక్కకు కూడా నాకు రాహుల్ గాంధీ గారు చెప్పిన ఒకే మాట, నీకు ఒకవేళ రేవంత్ రెడ్డి వ్యవహారంలో నీకు ఏదైనా రాజకీయంగా ఇబ్బంది కలిగినా, నీకేదైనా బాధ అనిపించినా, ఆయన మీద ఏదైనా కోపం వచ్చినా నీవు అది ఇక్కడ గొంతులు ఆపేసి మీడియా ముందు మాట్లాడకు. ఢిల్లీ నువ్వు నా దగ్గరికి రా, డైరెక్ట్గా రా, నాకు చెప్పు, బయట మట్టుకైతే మాట్లాడకు. మనం కలిసి ఉండాలి, జనాలు కోరుకుంటున్నారు, ఇది ఇట్లా అని ఇట్లా అన్న నాతోటి ఈ ఇట్లా పిడికి ఇట్లా బిగించండి, ఓపెన్ చేయకండి,
ఓకే.
గవర్నమెంట్ మనది వస్తుంది, మనము పబ్లిక్ సర్వీస్ చేయాలి, ఈ అవకాశం ఉపయోగించుకుందాము. కాబట్టి నీకు ఏదన్నా రేవంత్ రెడ్డి వ్యవహారం నీకు ఏదన్నా నచ్చకపోతే నువ్వు నాకు డైరెక్ట్గా చెప్పు, ఇక నా దగ్గరికి రా డైరెక్ట్గా, ఎవరు చెప్పకు ఇక అని ఆ రోజు రాహుల్ గాంధీ గారు అన్న మాట వారన్న మాటకే కట్టుబడి, వారికి అక్కడ మాట ఇచ్చి కట్టుబడి ఆ రోజు నుంచి ఆ 1.5 ఇయర్ ఈ 1 ఇయర్ దాదాపు 2.5 సంవత్సరాలు అవుతుంది. నేను ఏ రోజు కూడా రేవంత్ రెడ్డి వ్యవహారం ఇప్పటిదాకా కూడా మాట్లాడలేదు.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఇప్పుడు ఆ రోజు నుంచి 2.5 సంవత్సరాలు ఇప్పటిదాకా మాట్లాడలేదు.